అతిపెద్ద సంక్రాంతి పండుగ తెలంగాణలో ఎంతో కోలాహలంగా, ఉత్సాహంగా జరుగుతుండగా ఏపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సంతోషంగా, ఆనందంగా చేసుకోవాల్సిన సంక్రాంతి పండుగ నాడు కూడా ఉద్యోగులు తమ నిరసనకు కేంద్రంగా చేసుకున్నారు. పండగ నాడు చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. పండగ పూట కూడా ఆందోళన బాట పట్టారు. వినూత్న రీతిలో ప్రభుత్వ తీరుపై నిరసన వ్యక్తం చేశారు. ఇక సంక్రాంతి పండగ రోజున ప్రభుత్వ ఉపాధ్యాయులు రోడ్డెక్కారు. తమ సమస్యలు, డిమాండ్ల కోసం ఉపాధ్యాయులు నిరసన చేపట్టారు. ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజా ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. తమ సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టరేట్ ఎదుట గాలిపటాలతో ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేశారు. వేతన సవరణ సంఘం పీఆర్సీ కమిటీని తక్షణం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే 29% ఐఆర్ ప్రకటించాలని కోరారు. బోధనేతర విధులు లేకుండా చూడాలని గాలిపటాలతో వినూత్న నిరసన వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం గాలికి వదిలేసిందని గాలిపటాలు ఎగరవేసి ఉపాధ్యాయ సంఘం నాయకులు నిరసన చేపట్టారు. ఇప్పటికే ప్రభుత్వం డిఏ బకాయిలు విడుదల చేయగా సంక్రాంతి పండుగ పూట అన్ని పెండింగ్ బిల్లులు విడుదల చేసింది. అయితే ఇంకా వేతన సవరణ సంఘం పీఆర్సీ మధ్యంతర భృతి ఇవ్వాల్సి ఉంది. వీటిని ప్రభుత్వం ప్రకటించకపోవడంతో ఉపాధ్యాయ వర్గాలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఉపాధ్యాయ వర్గాలు తీవ్ర అసంతృప్తితో ఉన్నాయి. తమ సమస్యలు పరిష్కరించాలని ఉద్యమం చేపట్టగా సంక్రాంతి పండుగను కూడా తమ ఆందోళనలో భాగం చేసుకున్నారు. వెంటనే పీఆర్సీ ప్రకటించాలని, ఐఆర్ ఇవ్వాలని ప్రభుత్వ టీచర్లు డిమాండ్ చేశారు.